Good evening, E VARTHA NEWS కి స్వాగతం. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో గురువారం ఉచిత గుండె పరీక్షలు నిర్వహించారు. అనంతపురానికి చెందిన సవేరా ఆసుపత్రి వైద్య బృందం సహకారంతో ఈ పరీక్షలు నిర్వహించారు. ఆసుపత్రి నిర్వాహకులైన రఘువేంద్ర కుమార్, మహేశ్వరిలు తెలిపారు. నేటి కాలంలో పేద ప్రజల గుండె సంబంధించిన సమస్యలు తెలుసుకోలేక చాలా మంది గుండెపోటుతో మరణిస్తున్నారు అని, అలాంటి నిరుపేదల కోసమే ఈ ఉచిత గుండె పరీక్షలు నిర్వహిస్తున్నామని, ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ పరీక్షలు సోమందేపల్లిలో శ్రీ సాయి ఆసుపత్రిలో నిర్వహిస్తున్నామని అన్నారు.
బనియన్కి పేసి పెద్దనా?
పెళ్లి కొడుకు మాత్రం వద్దు, పేషెంట్ మాత్రం.
మీరు చేయండి మేడం.
బాబన్నా అట్లా ఫోటో.
సార్. నా వైపు చూడండి.
శ్రీ సాయి హాస్పిటల్.
పేరు జి మహేశ్వరి, మాది శ్రీ సాయి హాస్పిటల్ సోమందేపల్లి. ఇక్కడ ఈరోజు ఉచిత గుండె వైద్య శిబిరం జరుగుతున్నది. కిమ్స్ సవేరా హాస్పిటల్ వారి తరఫున జరుగుతున్నది. ఇది ప్రతి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడికి ప్రతి ఒక్కరూ పేదవారు వచ్చి చూపించుకోవాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము.
మేడం, గుండెకి సంబంధించింది ఎందుకు పెట్టారు మేడం? అంటే ఉచితంగా పెట్టారు, దేనికోసం పెట్టారు?
ఎందుకంటే గుండెకు సంబంధించినది ప్రతి ఒక్క టెస్ట్ ఖర్చుతో కూడుకుంటుంది కాబట్టి పేదవారు అది చేయించుకోలేరు కాబట్టి దాని ఉద్దేశంతో మేము ఇలా కండక్ట్ చేయడానికి ముందుకు వచ్చాము. సోమందేపల్లి సోమందిపల్లిలోని నిరుపేదలకి, రైతులకి, కార్మికులకి అందరికీ ఈ వైద్యం సహాయం కావాలని కోరుకుంటున్నాము. వారికి ఎక్కువ అమౌంట్ ఉండదు కాబట్టి వారి కోసము మేము ఇలా నిర్వహించాలని అనుకున్నాము. ప్రతి మూడు నెలలకు ఒకసారి కిమ్స్ సవేరా వారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీ సాయి హాస్పిటల్ నందు సోమందిపల్లిలో ఖచ్చితంగా ఉచితంగా వైద్యం జరుగుతుంది. ఏదైనా ఇబ్బందిగా ఉంటే వీళ్ళకి ఇక్కడ టెస్టులు చేసిన తర్వాత ఏదైనా ఇబ్బందిగా ఉంటే కిమ్స్ సవేరా వాళ్ళు వాళ్ళ ఖర్చుతో వాళ్ళ వెహికల్స్లోనే తీసుకొని అనంతపురంకు వెళ్తారు. అక్కడ ఉచిత వైద్యం ఖచ్చితంగా అందిస్తారు.
Raghavendra Kumar, Shri Sai hospital, Somandepalli. Shri Sai hospital Somandepalli వారి ఆధ్వర్యంలో మరియు కిమ్స్ సవేరా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అనగా గురువారము ఉచిత గుండె వైద్య శిబిరం ప్రారంభించినాము. ఈ శిబిరం నందు two D echo, E C G, sugar, B P టెస్టులు ఉచితంగా చేయబడును. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి ఏదన్నా సమస్యలు ఉంటే ఉచితంగా సవేరా హాస్పిటల్ వారు అనంతపురం పిలుచుకెళ్ళి వారికి వైద్యం అందించగలరు.
గుండెకి సంబంధించిన పెద్ద ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి దానికి టెస్టులు ఎక్కువ ఉంటాయి కదా, గుండెకి సంబంధించి మీరు ఎందుకు ఉచితంగా అందిస్తున్నారు?
ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో ప్రతి నలభై సంవత్సరాలు దాటిన వ్యక్తి చాలామంది హార్ట్ ప్రాబ్లమ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా హార్ట్ స్ట్రోక్స్ అని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారు. దానికోసమని వాళ్ళకి అవేర్నెస్ తేవాలా అనే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఎందుకు పెడుతున్నాము అంటే, ప్రతి నలభై సంవత్సరాలు దాటిన వ్యక్తి ఆరు నెలలకు ఒకసారి టూడీ ఎకో, ఈసీజీ చేయించుకోవడం వల్ల వాళ్ళకి వాళ్ళ గుండెకి మంచి అనే ఉద్దేశంతో మేము మూడు నెలలకు ఒకసారి శ్రీ సాయి హాస్పిటల్ సోమందేపల్లి వారి ఆధ్వర్యంలో కిమ్స్ సవేరా వాళ్ళ సహకారంతో మేము ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నాము.
సార్, ఈ గు- గుం- ఉచిత గుండె సంబ శిబిరానికి ఎంతమంది డాక్టర్లు వచ్చారు సార్?
ఈరోజు వచ్చేసి ఇద్దరు డాక్టర్లు, నలుగురు స్టాఫ్ పాల్గొన్నారు.
కంటిన్యూగా ఉంటుందా ఇది శిబిరం?
ప్రతి మూడు నెలలకు ఒకసారి శ్రీ సాయి హాస్పిటల్ సోమందేపల్లి ఆధ్వర్యంలో, డాక్టర్ మహేశ్వరి ఆధ్వర్యంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తాం సార్.